హనుమాన్ జయంతి రోజున హనుమంతుడిని పూజించడం ఎంతో శుభకరం. ఈ రోజున కొన్ని ప్రత్యేక పరిహారాలు పాటించడం వల్ల మీ జీవితంలో ఎలాంటి అడ్డంకులైనా తొలగిపోయి శనిదోషం నుంచి విముక్తి లభిస్తుందండి. చైత్రమాసంలో శుక్లపక్షం పౌర్ణమి రోజున అంజనీదేవి కుమారుడిగా ఆంజనేయ స్వామి వారు జన్మించారు అని నమ్ముతారు. అందుకే హిందూ మతంలో హనుమాన్ జయంతికి చాలా ప్రాముఖ్యత ఉంటుందండి. ఈ ఏడాది ఏప్రిల్ 23వ తేదీ హనుమాన్ జయంతి వచ్చింది. హనుమంతునికి ఎంతో ప్రీతికరమైన మంగళవారం రోజు హనుమాన్ జయంతి రావడం అత్యంత శుభకరం. అలాగే ఈ రోజున చైత్ర పౌర్ణమి రావడం ఇంకా శక్తివంతమైంది. కాబట్టి ఇంత శుభకరమైన రోజున ప్రతి ఒక్కరు ఇంట్లో పూజ చేసుకొని కొన్ని నియమాలు కనుక పాటిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదాన్ని పొందవచ్చు. ఏప్రిల్ 23 మంగళవారం రోజున చైత్ర పౌర్ణమి మరియు హనుమాన్ జయంతి కలిసి వచ్చిందండి. కాబట్టి ఇంటిలోని మహిళలు సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకోవాలండి. తర్వాత ఇంటిలో స్త్రీలు తలస్నానం చేయాలి. ఈ రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో పసుపును వేసుకుని స్నానం చేస్తే చాలా మంచిది. స్నానం చేసిన తర్వాత స్త్రీలు కుంకుమ బొట్టు పెట్టుకొని కాళ్లకు పసుపు రాసుకొని ఇంటిలో పూజ చేసుకోవటం ప్రారంభించాలని చెప్తున్నారండి. అలాగే ఎరుపు రంగు అంటే హనుమంతుని వారికి చాలా ఇష్టం కాబట్టి ఈ రోజున పూజ చేసేవారు ఎరుపు రంగు దుస్తులను ధరించి పూజ చేస్తే చాలా చాలా మంచిదండి. పూజా సమయంలో ఎరుపు రంగు పూలు, సింధూరము, శనగలు ఆంజనేయ స్వామికి సమర్పించండి. దేవునికి నైవేద్యంగా మీ శక్తి సామర్థ్యాలను బట్టి నివేదించుకోవచ్చు. అలా కుదరని వారు కనీసం బెల్లం ముక్కనైనా సరే దైవానికి నైవేద్యంగా సమర్పించవచ్చు. హిందూ మత విశ్వాసాల ప్రకారం హనుమంతుడి పూజలో తులసి ఆకులు మరియు తమలపాకులు ఉపయోగించడం చాలా చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఒక 11 తమలపాకులు తీసుకుని ఒక్కొక్క ఆకు పైన గంధంతో జై హనుమాన్ అని చెప్పి రాసి ఆ తమలపాకులను మీ పూజ గదిలో ఉంచండి. పూజ పూర్తయిన తర్వాత వీటిని బీరువాలో పెట్టుకుంటే చాలా చాలా మంచిది. అలాగే పూజా సమయంలో హనుమాన్ చాలీసా జపిస్తే చాలా మంచిది. హనుమాన్ చాలీసా జపించలేని వారు ఓం ఆంజనేయాయ నమః అనే మంత్రాన్ని 3 సార్లు జపించండి. ఈ మంత్రంలో చాలా శక్తి ఉంది. హనుమాన్ జయంతి రోజున ఈ ఒక్క మంత్రం 3 సార్లు జపించడం వల్ల మీ జాతకంలో ఉన్న దోషాలు అన్నీ తొలగిపోయి ఇక నుండి మీ జీవితం సుఖ సంతోషాలు ప్రారంభం అవుతాయండి. పౌర్ణమి మరియు హనుమాన్ జయంతి సందర్భంగా ఈ రోజున పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో తప్పకుండా 2 దీపాలు వెలిగించాలి. ఒక దీపం హనుమంతుల వారికి, మరొకటి లక్ష్మీదేవికి అండి. ఎందుకంటే పౌర్ణమి కాబట్టి లక్ష్మీదేవిని పూజించడం చాలా శ్రేయస్కరం. మీ ఇంటిలో గొడవలు తగ్గాలంటే, కుటుంబ సభ్యుల మధ్య ఉన్న విభేదాలు తొలగిపోవాలంటే కొబ్బరి నూనెతో దీపం వెలిగిస్తే మంచిదండి. లక్ష్మీదేవి పటాన్ని గులాబీ పూలతో అలంకరిస్తే చాలా మంచిది. ఈరోజు మీ ఇంట్లో ఖచ్చితంగా పాలు పొంగించాలి. ఎందుకంటే పాలు పొంగించిన ఇంటి లక్ష్మీదేవి కొలువై ఉంటుంది.
ఈరోజు నువ్వుల నూనెతో ఆంజనేయ స్వామి పటం ముందు దీపం వెలిగిస్తే అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. పూజ పూర్తయిన తర్వాత ఒక గిన్నెలో రాళ్ల ఉప్పు వేసి అందులో 2 లవంగాలు కూడా వేసి మీ పూజ గదిలో ఉంచండి. ఇలా చేస్తే మీకున్న ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయని చెప్పి పండితులు చెబుతున్నారు. అలాగే హనుమాన్ జయంతి రోజున సాయంత్రం 6 గంటల తర్వాత 6 గంటల సమయంలో హనుమాన్ ఆలయాన్ని దర్శించుకుంటే ఈ రోజున హనుమాన్ ఆలయాలకు వెళ్ళేవారు హనుమంతునికి ఎర్రని పువ్వులను, తమలపాకులను సమర్పించండి. ఆలయంలో ఒక చిన్న దీపాన్ని వెలిగించండి. హనుమాన్ జయంతి రోజున ఆలయంలో దీపం వెలిగించిన వారికి ఆయుర్దాయాలు, సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు చేకూరుతాయని చెప్పి పురోహితులు అంటున్నారు. హనుమంతుని ఆలయంలో ఆకు పూజ చేయించడం చాలా మంచిదండి. ఇక ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు భక్తులు ఎట్టి పరిస్థితుల్లోనూ దేవుని విగ్రహాన్ని తాకరాదు. మరీ ముఖ్యంగా మహిళలు ఆంజనేయ స్వామి విగ్రహాన్ని పొరపాటున కూడా తాకకండి. ఎందుకంటే ఆయన బ్రహ్మచర్యం పాటిస్తారు కాబట్టి ఈ మహిళలు విగ్రహాన్ని తాకకుండా ఉంటే చాలా మంచిదని చెప్పి పండితులు చెప్తున్నారు. అలానే చాలామంది దేవుని పాదాలను తాకుతూ నమస్కరిస్తారు. అయితే పొరపాటును కూడా ఆంజనేయ స్వామి వారి పాదాలను తాకరాదు. ఎందుకంటే స్వామివారు భూత ప్రేత పిశాచాలను ఆయన కాళ్ళ కింద తొక్కి పెడుతూ ఉంటారు. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో మనం కాళ్ళను తాకకుని దేవునికి నమస్కారం చేయకూడదు అని చెబుతూ ఉంటారు. సాధారణంగా మనం ఏదైనా ఆలయానికి వెళ్ళినప్పుడు కనీసం 3 ప్రదక్షిణాలైనా సరే చేస్తూ ఉంటాం. కానీ ఆంజనేయ స్వామి వారి ఆలయానికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా 5 ప్రదక్షిణాలు చేయాల్సి ఉంటుందండి. మీ కోరికలు నెరవేరడానికి, అలానే మీ జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోవడానికి ఈ రోజున హనుమాన్ చాలీసా పఠించడం లేదా సుందరాకాండ, హనుమాన్ అష్టక పారాయణం చేయడం చాలా మంచిది. ఈ రోజున పౌర్ణమి కూడా వచ్చింది కాబట్టి పౌర్ణమి అంటేనే లక్ష్మీదేవికి ఇష్టమైన రోజు. హిందూ విశ్వాసాల ప్రకారం పౌర్ణమి రోజున మన ఇంటిలో ఉన్న బీరువాలో లక్ష్మీదేవి కొలువై ఉంటుందంట. కాబట్టి ఈ శక్తివంతమైన రోజున మీ బీరువాలో కొన్ని వస్తువులు పెడితే లక్ష్మీదేవి అనుగ్రహం వలన మీ ఇంట్లో ధన ప్రవాహం బాగా ఉంటుంది. బీరువాలో పెట్టిన మీ డబ్బు రెండింతలు అవ్వాలి అంటే కోరుకునేవారు అలా అవ్వాలని చెప్పి కోరుకునేటువంటి వారు పౌర్ణమి రోజున ఒక ఎర్ర గులాబీ పువ్వు, పసుపు కుంకుమలు తీసుకుని మీ పూజ గదిలో అమ్మవారి ఫోటో ముందు పెట్టి దేవునికి నమస్కారం చేయండి. తర్వాత వాటిని ఒక చిన్న కవర్లో పెట్టి బీరువాలో ఒక మూలన పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల మీ ఇంటిలో ఉన్నటువంటి వాస్తు దోషాలు తొలగిపోయి లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ఈ రోజున హనుమాన్ ఆలయాలకి వెళ్తే వారు కొన్ని తమలపాకులను తీసుకువెళ్ళి వాటిని హనుమాన్ పాదాల దగ్గరన ఉంచండి. నమస్కారం చేసి ఈ తమలపాకులు మీ ఇంటికి తెచ్చుకొని డబ్బులు పెట్టుకుని మీ బీరువాలో ఉంచుకోండి. ఇలా చేయడం ద్వారా మీ బీరువా నిండా ఎల్లప్పుడూ డబ్బు ఉంటుంది. ఈ రోజున ఉపవాసం ఉండడం చాలా శుభప్రదమండి అని చెప్పి చెప్తున్నారు పండితులు. ఈ రోజున ఎవరైతే ఉపవాసం ఉంటారో వారి జీవితంలో ఉన్నటువంటి కష్టాలన్నీ తొలగిపోతాయి. పౌర్ణమి రోజున లక్ష్మీదేవి రావి చెట్టులో నివసిస్తుంది అని చెప్పి పురాణాల విశ్వాసం. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరూ రావి చెట్టుకు 3 ప్రదక్షిణాలు చేస్తూ లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందండి. పౌర్ణమి రోజున ఎవరైతే రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేసి రావి చెట్టును మొక్కుకుంటారో, ముట్టుకొని నమస్కారం చేస్తారో వారికి ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. అలానే ఈ రోజున రావి చెట్టుకు కానీ తులసి మొక్కకు కానీ నీళ్లు పోస్తే లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుందని చెప్పి పండితులు చెబుతున్నారు అని గట్టి నమ్మకం అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే.